హాయ్ అండి, ఈరోజు నేను ఈరోజు నేను చికెన్ ఫ్రై చేస్తున్నానండి, రెస్టారెంట్ స్టైలు. కేజీన్నర చికెన్ ఇది. ఇది ముందు కలిపేసి పెట్టుకోవాలండి. ఒక రెండు స్పూన్లు కారం, అలాగే ఒక అర స్పూన్ పసుపు, కొంచెం ఉప్పు, సరిపడా ఉప్పు, అలాగే కొంచెం ఆయిల్ అండి. ఇదంతా కలిపేసుకొని పెట్టుకోవాలి పక్కనే. చికెన్ ఫ్రైకి అండి రెస్టారెంట్ స్టైలు ఉప్పు, పసుపు, కారం, నూనె కలిపేసి పెట్టేసానండి. ఒక అరగంట పెట్టాను. ఇందులోకి ఫ్రైలోకి మసాలాలండి, అనాస పువ్వు, మిరియాలు, జీడిపప్పు. జీడిపప్పు బదులు మీరు కొబ్బరి కూడా, ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. జీలకర్ర, బిర్యానీ ఆకు, ధనియాలు, ఎండుమిర్చి, దాల్చిన చెక్క, యాలకులు, మిరియాలు మొత్తం అన్నీనండి మెత్తగా పొడి చేసి పెట్టుకోవాలి. పొయ్యి మీద బాండి పెట్టానండి చికెన్ ఫ్రైకి. ఆయిల్ వేసాను. ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ వేడైందండి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకుందాము. జీలకర్ర వేసాం కదండి. ఇప్పుడు ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు అండి ఇవి. అదే బాలింతరాలకి వేసే ఉల్లిపాయలు అంటారు కదా, అవి సాంబార్ ఉల్లిపాయలు. అవి కోసాను కొన్ని. అవి బాగా ఏగిపోవాలి. ఉల్లిపాయలు బాగా ఏగిపోవాలండి, గోధుమ కలర్లోకి వచ్చేయాలి. ఈ లోపల ఈ మసాలాలన్నీ మిక్సీ పట్టేసుకుందాము. ఉల్లిపాయలు ఇలా బ్రౌన్ కలర్లో వేగిపోయినాయండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదా చికెన్, ఈ చికెన్ కూడా వేసేసుకుందాం. అంటే ఇందులో కారం కొంచెం తక్కువే వేసానండి నేను, అంటే మిరపకాయలు మసాలాలో వేసుకుంటాం కదా మిరపకాయలు, అందు గురించి. సిమ్లో పెట్టుకుని బాగా వేయించుకోవాలి దీన్ని. కలిపేసానండి బాగానే. సిమ్లోనే పెట్టుకుని వేయించేసుకుందాం దీన్ని. మూత పెట్టేసుకుందాము. అల్లం వెల్లిపాయ వేయటం మర్చిపోయానండి, ఉల్లిపాయలోనే వేయాలి అల్లం వెల్లిపాయి.
ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లిపాయ పేస్టు, అంటే కేజీన్నర చికెన్ కదండి, దానికోసం ఇదంతా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాము. ఏగుతుందండి ఫ్రై, ఇంకా ఏగాలి. ఇప్పుడు మనం మసాలా ఆడిపెట్టుకున్నాం కదండి, ఆ మసాలా వేసుకుందాము. మసాలా వేసుకుందాము సరిపడా అండి. అంటే కొంచెం ఎక్కువ ఆడుకున్నాను నేను, నాకు అవసరం అవుద్ది కదని చెప్పి నేను ఇప్పుడు బాగా కలిపేసుకుందాము. ఇంకా కొంచెం కలర్ మారాలి, బ్లాక్లో రావాలండి కొంచెం లైట్గా. ఉప్పు సరిపోలేదు, లైట్గా ఉప్పు వేసుకుందాము. అంటే నేను ఉజ్జాయింపుగా వేసాను కదండి, సరిపోలేదు, కలిపేసుకుందాము. లాస్ట్లో కొంచెం స్పీడ్లో పెట్టుకోవాలండి, స్పీడ్లో పెట్టుకొని వేయించుకోవాలి. కొంచెం పచ్చిమిర్చి వేసుకుందాము, చీలికలుగా చేసుకోవాలండి. అలాగే కరివేపాకు. చికెన్ ఫ్రై రెడీ అయిపోయిందండి, రెస్టారెంట్ స్టైలు. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఆ ఫ్రైలోకి ఫ్రైడ్ రైస్ చేశానండి. రెస్టారెంట్ స్టైల్లో చికెన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.